వివాదాస్పదంగా మారిన బసవరాజుపాలెం గ్రామాన్ని సందర్శించారు కుల వివక్షత పోరాట సమితి నేతలు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బసవరాజుపాలెం గ్రామంలో గత 5 రోజులుగా దళితులకు, బీసీ యాదవ కులస్తులకు మధ్య వివాదం నెలకొనడంతో ఆ గ్రామాన్ని ఈరోజు కుల వివక్షత పోరాట సమితి జిల్లా మరియు స్థానిక నేతలు సందర్శించారు. గ్రామాన్ని సందర్శించిన అనంతరం ఆత్మకూరులోని సిపిఎం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇటీవల ఈ గ్రామానికి చెందిన పేర్నపాటి విజయ్ అనే దళిత యువకుడిని అదే గ్రామంలోని యాదవ కులానికి చెందిన గుండుబోయిన నరసింహులు అనే వ్యక్తి కులం పేరిట దూషించిన ఘటనపై కేసు నమోదు కావడంతో గత 4 రోజులుగా గ్రామంలో యాదవ కులస్తులకు మరియు దళితులకు మధ్య వివాదం నెలకొంది. బీసీ యాదవ మరియు కొందరు అగ్ర కులస్తులు తమను సంఘ బహిష్కరణ చేస్తూ పలు నిర్ణయాలు తీసుకున్నారని దళితులు ఆర్డీఓకు, స్థానిక డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. అదేవిధంగా ఇదే విషయంపై గ్రామానికి చెందిన యాదవ కులస్తులు కూడా డీఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై సమగ్ర విచారణ చేస్తారని డీఎస్పీ ఇరు వర్గాలకు నచ్చచెప్పారు. కానీ కేసు నమోదు చేసినా ఇప్పటి వరకు దీనిపై విచారణ చేపట్టలేదని, దీనిపై సమగ్ర విచారణ చేపట్టి దళితులకు రక్షణ కల్పించవలసిన బాధ్యత అధికారులకు ఉందని వీరు విలేకరుల సమావేశంలో తెలిపారు.
ఈరోజు మేము బసవరాజుపాలెంలో అక్కడున్న అరుంధతిని పలకరించేదానికి మేము కేవీపీఎస్గా జిల్లా నాయకులు అందరూ వచ్చిండ్రు. వాళ్ళని పోయి పలకరించేదానికి పోయి వచ్చినాం. వాళ్ళు చెప్పింది ఏంటంటే, పోయిన నెల 27వ తేదీ నన్ను పోయేవాడిని ఆపి, రే నువ్వు ఇక్కడికి బండి వేసుకొని నువ్వు ఈ పక్కకు లెట్రిన్కి పోతుండు, నువ్వు బండి వేసుకొని ఊళ్ళో అటు ఇటు తిరుగుతుండు, నువ్వు తిరిగితే బాగుండదురా, నీ సంగతి చూస్తామని చెప్పి బెదిరించిండ్రు. బెదిరించిందే కాక ఏమయ్యా తిరిగితే అంటే, నువ్వు తిరగకూడదు ఏరియాలో, నువ్వు ఒకతడ బండి వేసుకుని ఒకతడవా, కారు వేసుకుని ఒకతడవా, నువ్వు ఏరియాలో తిరుగుతుండు, నీ సంగతి చూస్తామని చెప్పి వాళ్ళని బెదిరించి ఇక్కడ రాబాక మా ఊళ్ళోకని చెప్పి ఆ ఇజి అనే అబ్బాయిని ఆ నరసింహులు, గుండెపోగు నరసింహులు అనే ఆయన బెదిరించడం జరిగింది. జరిగిన తర్వాత అవతల మళ్ళీ మరుసటి రోజు సాయంకాలం ఊళ్ళో వాళ్ళకి అరుంధతి పాలెంలో జక్రయ్య అనే అతనికి, అయ్యా మీ వాళ్ళు అతను కానీ మా ఊర్లోకి కానీ మీ వాళ్ళు కానీ ఇటు కానీ బళ్ళు వేసుకుని వస్తే మేము రాని ఖచ్చితంగా కొడతాం అని కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత సిఐ గారి కాడికి ఈ అబ్బాయి పోతే సిఐ గారికి రిపోర్ట్ చేద్దామని పోయిన తర్వాత సిఐ గారు ఏం చెప్పిందంటే, నువ్వు ఆ ఏరియాకు పోబాకయ్యా, నువ్వు ఆ ఏరియాకు పోబాకు, నాకు కూడా వాళ్ళు చెప్పిండ్రు ఆ ఏరియాకు నువ్వు పోబాకు అని చెప్పి సిఐ గారు చెప్పారంట. సిఐ గారు ఏం సార్ అంటే, ఇంకా ఇంత పెద్ద ఇంత మాట్లాడటం ఎందుకు సార్, నన్ను ఈ రకంగా అవమానించారు సార్ అని చెప్పినా కూడా నువ్వు పోబాకు అని చెప్పిండట. చెప్పిన తర్వాత వచ్చి ఇక్కడంతా బాధపడి అవతల అతను ఆ రిపోర్టు మళ్ళా ఈ అక్కడ ఎస్ఐ గారికి ఒక రిపోర్ట్ రాసి, సార్ నన్ను ఈ రకంగా అవమానించిండ్రు, నన్ను ఆ ఊళ్ళోకి పోవద్దని చెప్పిండ్రు, అందువల్ల నేను అటు బండి వేసుకొని పోవద్దని చెప్పిండు అని చెప్పి ఆ విజయ్ అనే అబ్బాయి ఆమె రిపోర్ట్ పెడితే ఎస్ఐ కూడా కేసును పట్టించుకోవాలా. అవతల ఎస్పీ గారికి పెట్టిన తర్వాత ఎస్పీ గారికి పెట్టిన తర్వాత నిన్న 9వ తేదీ సోమవారం వాళ్ళు గ్రామస్తులందరూ వచ్చి మా అబ్బాయి ఒక కేసు ఇచ్చిండు, మాకు అవమానంగా ఉంది అని గ్రామస్తులు అందరూ కలిసి ఒక 50 మంది వచ్చిన తర్వాత అప్పుడు ఆ కేసుని ఎస్ఐ గారు కట్టడం జరిగింది.
ఈ మధ్య రాష్ట్రంలో దళితుల మీద దాడులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలా దగ్గరల దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ మధ్య మనం చూసాం, తెనాలిలో ఇద్దరు దళిత యువకులు ఒక మైనారిటీ యువకుడి మీద థర్డ్ డిగ్రీ నడి వీధిలో, తెనాలి పట్టణంలో నడి వీధిలో సిఐ గారు కాళ్ళు తొక్కిపెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన విషయం మనం చూసాం. చాలా అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. దాని మీద ఖచ్చితంగా పోలీసు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కేవీపీఎస్గా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాము. ఖచ్చితంగా పోలీసు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదే పద్ధతిలో ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లాలో జరుగుమల్లి మండలంలో కే బిట్రగుంటలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఊరేగిస్తుంటే, అంబేద్కర్ గారి పటాన్ని ఊరేగిస్తుంటే అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు అడ్డుకొని వాళ్ళ వీధులు గుండా పోనీయకుండా అంబేద్కర్ గారి ఆ చిత్రపటాన్ని అడ్డుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ నెల్లూరు జిల్లా ఆత్మకూరు రూరల్ మండలం బసవరాజుపాలెంలో అక్కడ పేర్నిపాటి విజయ్ ఆయన బన్నీ వేసుకొని కాలకృత్యాలకి పోయే అంటే ఊర్లో పోతున్నాడు. అక్కడ ఉన్నటువంటి నరసింహులు అనే యాదవ కులానికి చెందినటువంటి నరసింహులు అడ్డగిచ్చి ఈ దారిని గుండా నువ్వు బన్నీ వేసుకొని పోయేదానికి వీల్లేదు అని చెప్పి కులం పేరుతో దూషించడం అనేది ఆపి దూషించి ఈ దారిని కూడా నడిచేదానికి వీల్లేదు, బండి వేసుకొని పోయేదానికి వీల్లేదనే పద్ధతిలో మాట్లాడి అడ్డుకోవడం చాలా దాన్ని మేము తీవ్రంగా కేవీపీఎస్గా ఖండిస్తూ ఉన్నాము.
అయితే కేవీపీఎస్గా మేమందరం కౌలు రైతులుగా మేము ఖండిస్తూ ఇక్కడ వాళ్ళకు జరిగిన దాడులు ఎప్పుడు మేము రక్షిస్తూ వాళ్ళ మీద అన్యాయం జరగకుండా ఆత్మకూరు మండల హెడ్ క్వార్టర్ నుండి కాపాడుతూ వస్తున్నాం. గొడవలు జరగని ఏమన్నా జరగని మేము అనేకం చేస్తూ ఉన్నాం. దీంట్లో బసవరాజుపాలెం ఇటీవల విషయం జరిగింది. అయినా విచారించదాన్ని పోయాం. ఈరోజు విచారించేది పోయి అరుంధతి వాళ్ళు కూర్చొని గుండుబోయిన నరసింహులు అనే అతన్ని పిలిచి మాట్లాడాం. వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడాం. పేర్లపాటి విజయ్ ఇంటికి పోయాం. వాళ్ళ ఇంటిలో వాళ్ళ అమ్మతో మాట్లాడాం. అదేవిధంగా అతనితో కూడా మాట్లాడాం. మాట్లాడిన తర్వాత అతను వాళ్ళు చెప్పింది ఏంటంటే, బైక్ మీద బాటిల్ పెట్టుకొని బైక్ మీద ఊళ్ళో ఉండి అవతల చెరువు ఉంటే ఆ చెరువు రోజు పోయే అలవాటు ఉంది అతనికి. 2 సంవత్సరాలు అట్టే పోతున్నాడు. అయితే ఇటీవల 27వ తేదీ గుండుబోయిన నరసింహులు అనే అతను ఆపి అతన్ని బూతులు తిట్టి, నువ్వు ఈ దోణ పోవటానికి లేదు, బైక్ మీద పోవటానికి లేదు అని ఆపారు. ఇంతవరకు బాగుంది. అతను వచ్చి సిఐతో మాట్లాడాడు, సిఐకి అర్జీ ఇచ్చాడు. ఇది మాట్లాడిన తర్వాత ఈ విషయం అవతల వాళ్ళు కూడా, యాదవులు కూడా, గుండుబోయిన నరసింహులు కూడా వచ్చి సిఐతో విషయం చెప్పారు. సిఐ ఈ పేరపాటి నరసింహులు పిలిచి, పేరపాటి విజయాన్ని పిలిచి సీరియస్గా మందలిచ్చాడు. ఎట్టంటే, నువ్వు పోవటానికి లేదు, పోతే ఒప్పుకోను, అక్కడ కానీ పోయే పని అయితే నేను అక్కడ ఉండి కొట్టుకుంటూ తీసుకొస్తాను అనే మాట నేరుగా సిఐ అంటాం అనేది ఈరోజు విజయ చెప్పాడు మాకు నేరుగా. వాళ్ళ అమ్మ కూడా చెప్పింది, విజయ చెప్పాడు మా అబ్బాయి ఇట్లా చెప్పాడని వాళ్ళ అమ్మ కూడా చెప్పింది. ఇంత పోలీస్ అధికారులు న్యాయం ప్రకారం ఉండకుండా వీళ్ళ కులం అనే ఉద్దేశంతో అధికారులు కూడా కులపిచ్చి బట్టి ఈ విధంగా వార్నింగ్లు ఇవ్వటం, దళితులను అణిచేయడానికి ప్రయత్నం చేయటం, కింద వర్గాన్ని అణిచేయడానికి ప్రయత్నం చేయటం.
ఈనాడు భారతదేశం మొత్తం మీద దళితులు, ఆదివాసీల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. ఆ దాడుల్ని పాలకుల ప్రోత్సాహంతోనే జరుగుతున్నాయని నివేదికలు వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి చర్యల్ని ప్రతి ప్రజాస్వామికవాది ఖండించాలి. ఆత్మకూరులో కూడా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఈ మధ్య ఏ ఊరది, బసవరాజుపాలెంలో ఒక దళితుడి మీద దౌర్జన్యకరంగా ప్రవర్తిస్తే సిఐ గారు నిందితుడు నీ పక్షంలో చేరి కుల అహంకారంతో, సిఐ కూడా అదే కులానికి చెందినవాడు కాబట్టి మా దళితుడిని ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరినైతే ఇబ్బంది పెట్టారో అతను తరపున కాకుండా ఎవరైతే కష్టపెట్టారో వాళ్ళ తరపున ఆయన వకాలతు తీసుకొని ఈనాడు మా దళిత ఎవరి పేరు అతన్ని, విజయ్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆ విధంగా ఇబ్బంది పెట్టడం మేము ఖండిస్తున్నాము. పైపెచ్చు మేము అంబేద్కర్ వాదులుగా మేము కోరుకునేది ఈ సంఘంలో అందరూ కలిసిమెలిసి ఉండాలా. మేము ఈ అంబేద్కర్ గారు చెప్పింది ఏమిటంటే కుల పునాది మీద ఏ జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేమన్నాడు. అందువలన ప్రతి మనిషి సమానమే అనేది ఆయన.